గారు, నాయుడు గారు ఒకసారి మొన్నటి నుంచి వెహికల్ ఏంటి, దాని పరిస్థితి ఏంటి, అన్నీ ఉన్నాయా, డ్రైవర్ ఏదంటే పాపం రాత్రులు పగలు లేకపోయినా ఎప్పుడన్నా సరే ఓపికగా సమాధానం చెప్పి ఈ రోజు ఏంటంటే మనందరం ఇక్కడ ఇలా కలిసామంటే ముఖ్య కారణం ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జ్ నాయుడు గారి. మినర్వా సింహాచలం బ్రాంచ్ ఎప్పుడు అందరూ అంటారు నీట్గా ఉంటుంది అంటే దానికి కారణం మేం కాదు, ఎప్పుడు వెనకాలండి కష్టపడే బంగారమ్మ. బంగారమ్మ ఒకసారి ఇలా రా. మిగతా వాళ్ళు కూడా దేవి, సత్యవతి. ఇంచుమించు చెప్పాలంటే సింహాచలం క్యాంపస్ మనకన్నా ముందు బంగారమ్మాలే వచ్చారు, తర్వాతే మేము వచ్చాం. సో సింహాచలం క్యాంపస్ నీట్గా ఉందంటే కారణం వీలే. అలాగే మాధవధార క్యాంపస్ లక్ష్మమ్మ, గోవిందమ్మ, అలాగే మన ఇక్కడ తీసుకొచ్చిన ఈశ్వర్ గారు, నాయుడు ఒకసారి రమ్మ, ఢిల్లేశ్వరరావు గారు, పైడి తల్లి, లక్ష్మి రామ్మ, ధన రాలేదా, అప్పన్న, నాయుడు గారు ఒకసారి రావాలి. ఋషికొండ నుంచి వచ్చిన అప్పన్న గారు, డ్రైవర్ మహేష్ గారు. క్యాంపస్ ఎలా ఉందంటే వీళ్ళే కారణం. They are the unsung heroes. Thank you one and all. Teachers, this is not a formal event. దాని నుంచి అందరూ ఏదో రిస్ట్రిక్టెడ్గా ఉన్నారు. This is your day, enjoy your day, be very casual. Okay, thank you one and all.